హలో అందరికీ, ఈరోజైతే చికెన్ ఫ్రై చేస్తున్నా. అలాగే ఇక్కడ చికెన్ అయితే రెండు సార్లు కడిగేసి పెట్టేసినాను. అలాగే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కూడా తరిగి పెట్టేసిన. అలాగే నిన్న నైట్ అయితే నేను కందులు నానేసిన గుగ్గిళ్ళకు అనేసి. నిన్న నైట్ నానేసి ఇప్పుడు చేసుకోవడానికి మెత్తగా వస్తుంది. అలాగే ఆయిల్, అలాగే నేనైతే ముందుగానే దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక టమోటా, ఎల్లిపాయ వేసి కూడా మిక్సీ పట్టి పెట్టేసినాను. అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవైతే దోరగా వేగాలి. చికెన్లో అయితే పసుపు, ఉప్పు వేసేసి ఒక రెండు సార్లు కడిగేసి నీళ్ళు పోసి మళ్ళీ పెట్టేసినాను. ఇప్పుడైతే కొంచెం ఉల్లిగడ్డ ఎర్రగా వేగింది. నేనైతే నీళ్ళు వేయకుండా ఉత్త చికెన్ ఫ్రై మాత్రమే వేస్తున్నా. అలాగే టమోటా రసం, అలాగే అన్నం అన్నీ వేసేసిన. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. నేనైతే తిరువాతలని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక రెండు నిమిషాలు కలిపేస్తా. అలాగే కొద్దిగా పసుపు, అలాగే సాల్ట్ ఉప్పు వేస్తున్నా. ఎందుకంటే ఫ్రై కాబట్టి లావు ఉప్పు వేస్తే కరగదనేసి సాల్ట్ తగినంత. అలాగే రెండు నిమిషాలు అయిపోయింది. అలాగే ఒక్కసారి మళ్ళీ కడిగేసి వేస్తున్నా చికెను.
అలాగే చికెన్ వేసేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు బాగా పట్టేలాగా ఒక్కసారి కలిపేస్తాను. నేనైతే ఇప్పుడే కారం అయినా అలాగే సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గిస్తాను. నేనైతే కందులు అన్నా కదా, కందులు అయితే నైట్ నానబెట్టేసినాను. నైట్ నానబెడితే ఇప్పుడు తొందరగా ఒక నాలుగు లేదా మూడు విజిల్ పెట్టుకున్నా తొందరగా అయిపోతుంది. అలస ఇవి కందులు, కొత్త కందులు చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే చిన్నపిల్లలు తిన్నా కడుపు గిడుపు ఏం నయ్యదు. నేనైతే ఇప్పుడు కుక్కర్లు వేసి ఉడకబెట్టేస్తా. కందులు కూడా కడిగి పెట్టేసిన రెండు మూడు సార్లు. అలాగే ఈరోజు అయితే చికెన్ ఫ్రై, అలాగే కంది గుగ్గులు మా ఇంట్లో స్పెషల్. అలాగే చికెన్ కూడా ఒక ఐదు నిమిషాలు ఏంటో ఒక్కసారి చూసేద్దాం. పెద్ద మంట మీద పెట్టేసి ఒక్కసారి కలిపేస్తా. ఇప్పుడైతే కారం వేసేస్తా. అలాగే కారం, అలాగే ఇదైతే సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. నేనైతే ఇప్పుడు కందులు కూడా కుక్కర్ లేకేసేస్తా. అలాగే చికెన్ అయితే ఇతర చిన్న పొయ్యి మీద పెట్టేస్తా, ఎందుకంటే ఫ్రై కాబట్టి సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. మనకి చికెన్ ఫ్రై సిమ్లో పెట్టి చేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. ఇక్కడైతే సిమ్లో పెట్టేస్తా. అలాగే కందులు అయితే వేసేసిన కుక్కర్కి. అలాగే ఇది పెద్ద మంట మీదనే ఉడికిస్తున్నా. అలాగే ఉప్పు ఉప్పు అయితే దండిగానే వేసుకోవాలి. అలాగే దీంట్లోకైతే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పచ్చి కరివేపాకు అన్నీ తెచ్చిపెట్టేసిన అంగటి పోయి ఇప్పుడైతే ఒక ఉడుకు ఉడుకు కుక్కర్కి మూత పెట్టేస్తా.
ఇక్కడైతే గుగ్గిళ్ళు ఉడుకుతున్నాయి ఆల్రెడీ. ఇక్కడైతే చికెన్ ఫ్రై కూడా గుమ్మగుమ్మలాడుతుంది మనకి. అలాగే కొబ్బరి పొడి అయితే నేను వేయలేదు, అందుకు కొద్దిగా కొబ్బరి పొడి. ఇవైతే ఉడుకుతున్నాయి, మూత కూడా పెట్టేస్తా. శనగలు కానీ అలసందలు కానీ ఇట్లా మనం నైట్ నానేసుకుంటే పొద్దున్నకైతే తొందరగా ఉడికిపోతాయి, లేదంటే అస్సలు ఉడకనే ఉడకవు కందులు. ఇప్పుడైతే ఒక మూడు విజిల్ పెట్టేస్తాను నేను. మూడు విజిల్ అయినాయంటే మనకి కందులు రెడీ అయిపోతుంది. ఉప్పు చూసినా ఉప్పు సరిపోకుంటే వేసేద్దామని, ఉప్పు కూడా కరెక్ట్ సరిపోయింది. ఇప్పుడైతే కుక్కర్కి మూత పెట్టేస్తా. అలాగే కుక్కర్కి అయితే మూత పెట్టేస్తా. ఒక్కసారి చికెన్ ఫ్రై కలిపేస్తా, కొబ్బరి పొడి వేసిన కాబట్టి. కొబ్బరి పొడి వేసిన పెద్ద మంట మీదనే ఉడికించుకోవాలి. ఒక మూడు విజిల్ అయితే కందులు ఉడికిపోతాయి. ఇప్పుడైతే రెండు విజిల్ వేసినాయి, ఇంకొక విజిల్ వస్తే గుగ్గులు అయితే ఉడికిపోతాయి. నేనైతే గుగ్గుల్లోకైతే అలాగే ఉల్లిగడ్డ, పచ్చి కరివేపాకు, పచ్చి మిరపకాయలు, ఉల్లిగడ్డలు దండిగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది, అందుకు ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఎక్కువ పెట్టేసినాను. ఇంకా రెండు విజిల్ వస్తే అల్ కందులు అయితే రెడీ అయిపోతాయి. అలసందలు అయితే వంచేసి బొర్ల గిన్నెలు వేసేసిన, అలాగే బాల పెట్టేసిన, ఆయిల్ కూడా పోసేస్తా. ఆయిల్ అలాగే ఇక్కడైతే చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. కొద్దిగా ధనియాల పొడి వేసేస్తా.
ధనియాల పొడి. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అలాగే బంద్ చేసేస్తున్నా. అలాగే జీలకర్ర ఆవాలు, ఆయిల్ అయితే కొద్దిగా వేడి కావాలి. అలాగే గుగ్గిళ్ళు అయితే ఉడికిపోయినాయి. కొన్ని వేసింటే ఎన్ని గుగ్గిళ్ళు అయినాయి కదా. అలాగే నూనె అయితే వేడైపోయింది. అలాగే పచ్చి ఉల్లి ఉల్లిగడ్డలు వేస్తున్నా. ఇదైతే కొంచెం దోరగా వేగాలి, ఒక ఐదు నిమిషాలు టైం పడుతుంది. మనకైతే ఎక్కువ ఏం టైం తీసుకోదు ఇది. మనకు తొందరగా నానుతాయి కాబట్టి, అలాగే విజిల్ కూడా పెట్టేసుకుంటాం కాబట్టి తొందరగా అయిపోతుంది. అలసందలు కర్రీ కానీ గుగ్గిళ్ళు కానీ. ఉల్లిగడ్డలు అయితే బాగా దండిగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. అలాగే పచ్చిమిరపకాయలు. దీంట్లో అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి ఏమి వేసుకోకూడదు. మనం కందులు ఉడకబెట్టుకున్న తర్వాత గంజి అది కట్టు ఉంటుంది, ఆ కట్టెతో కూడా చారు చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే ఉల్లిగడ్డ కొంచెం పచ్చిమిర్చి ఎర్రగైపోయింది. అలాగే కొద్దిగా పసుపు, ఉప్పు అయితే వేసేసిన కరెక్ట్ ఉన్నాయి, కొద్దిగా ఉప్పు వేస్తున్నాం. అలాగే పచ్చికరివేపాకు, అలాగే కారం. కారం తక్కువ వేసుకున్నాం అనుకో పిల్లలైనా బాగా ఇష్టంగా తినొచ్చు. అందుకని నేను కారం కూడా తక్కువ వేస్తున్నా. చప్ప చప్పకుంటే పిల్లలు బాగా ఆడుకుంటా టేస్ట్ ఉంటాయి, అలాగే చప్పగా ఉంటాయి కాబట్టి బాగా తింటారు ఇష్టంగా పిల్లలు. అందుకు నేను కారం కూడా తక్కువ వేసిన.
ఇంక ఇప్పుడైతే నేను ఉడకబెట్టుకున్న కందులు వేసేస్తా దీంట్లోకి. అలాగే ముందుగా ఉడకబెట్టుకున్న కందులు చూసారు కదా, వేడి వేడిగా ఉన్నాయి. ఇట్లా అంటే ఇట్లా ఉప్పు కూడా కరెక్ట్ సరిపోయింది. అలాగే కందులు వేసేసిన ఉప్పు కారం అలాగే పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అన్నీ కలిసేలాగా ఒక్కసారి కలిపేస్తాను మొత్తం. ఇట్లా టమోటా చారు లేకైనా, అలాగే పప్పు లేకైనా, పప్పు చారైనా, లేదా ఉత్త చపాతి రొట్టె లేకైనా కూడా టేస్ట్ ఉంటాయి ఇవి. వంటలన్నీ అయిపోయినాయి, ఒకసారి చూద్దాం రండి. చికెన్ ఫ్రై, అలాగే గుగ్గిళ్ళు, అన్నం, టమాటా రసం. వంటలన్నీ చూస్తుంటే నోరూరిపోతున్నాయి, అందుకని నేను అన్నం అయితే వేసుకున్నా. అలాగే టమాటా రసం, టమాటా రసం, అలాగే అలసంద అలసంద కందుల గుగ్గిళ్ళు, అలాగే చికెన్ ఫ్రై, చికెన్ ఫ్రై వేసుకుంటున్నా. అన్నీ వేసుకున్నా ఒకసారి టేస్ట్ ఎట్లుందో చెప్తా తినేసి. అలాగే చారు, అలాగే టమాటా చారు.
చారైనా అంత టేస్ట్ ఉంది. అలా మధ్యలో మధ్యలో కందులు గుగ్గిళ్ళు అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. కాంబినేషన్ అయితే అదిరిపోయింది. అలస కందుల గుగ్గిళ్ళు, అలాగే టమోటా చారు, చికెన్ ఫ్రై సూపర్ ఉంది. అసలు ఉత్త చికెన్ ఫ్రై తినాలనిపించింది, అంత టేస్ట్ ఉంది చికెన్ ఫ్రై. అలసం కందులు అలాగే టమోటా రసం కలుపుకొని తింటుంటే ఇంకా సూపర్ ఉంది.
వాయిస్ ఇస్తున్నావా?
చికెన్ ఫ్రై అయితే మెత్తగా ఒక్క చుక్క నీళ్ళు లేకుండా చేసినాను. నూనెలోనే మగ్గబెట్టి చికెన్ ఫ్రై అయితే చాలా టేస్టీగా సూపర్ వచ్చింది. చికెన్ ఫ్రై అయితే ఆయిల్ తక్కువ వేసి చేసినాను. మధ్య మధ్యలో కందుల గుగ్గిలో టమాటా రసం, మధ్య మధ్యలో చికెన్ ఫ్రై చాలా అంటే చాలా టేస్ట్ ఉంది.
వంటలు అయితే అన్నీ చాలా టేస్ట్ ఉన్నాయి. నేనైతే కడుపు నిండా తినేసినాను. చికెన్ ఫ్రై, కందుల గుగ్గిళ్ళు, అలాగే టమోటా రసం, అన్నం చాలా బాగున్నాయి. అన్ని ఐటమ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. నేనైతే కడుపు నిండా తినేసినాను.
ఇవేనండి మా ఇంట్లో స్పెషల్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
వద్దులే, వద్దు, ఏం వద్దులే, మీ బావగారు లేదు.